నమస్తే, welcome to DNS news. Bhuvanagiri పట్టణం స్థానిక 23వ వార్డ్ ఇంద్రనగర్ నందు డిఎన్ఎస్ న్యూస్ ఛానల్ వారి ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో స్థానిక ఇంద్రనగర్ బీజేపీ నాయకుల సహకారంతో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో DNS news channel MD Ranga Praveen ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్, మాజీ జిల్లా అధ్యక్షులు పాసం భాస్కర్, భువనగిరి పట్టణ అధ్యక్షుడు రత్నపురం బలరాం, 9వ వార్డు కౌన్సిలర్ నల్ల మాస సుమా వెంకటేశ్వర్లు మరియు ఇంద్రనగర్ బీజేపీ నాయకులు పృథ్వీరాజ్ ఈ యొక్క కార్యక్రమానికి సహకారం అందించారు. అలాగే DNS news channel MD Ranga Praveen మాట్లాడుతూ ఈ ఛానల్ ద్వారా నిర్వహించబడుతున్న మెడికల్ క్యాంపులు అన్ని విజయవంతం అవుతున్నాయని మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ వారికి ధర్మ సంకటమై సలహాలు ఇస్తూ ప్రజలకు సేవ చేయడమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
ఈరోజు భువనగిరి పట్టణంలోని 23వ వార్డు ఇందిరానగర్లో గల ఇందిరానగర్ నందు డిఎన్ఎస్ న్యూస్ ఛానల్ మరియు మెడిసిటీ హాస్పిటల్ సౌజన్యంతో మరియు స్థానిక కార్యకర్తలైన బండారి లోకేష్, గాయపాక పృథ్వీరాజ్ మరియు స్థానిక కార్యకర్తలు అయిన ఈ కార్యక్రమం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం పేద ప్రజల ప్రాథమిక ఆరోగ్య అవగాహన కొరకు చేయడం జరిగినది. ఈ కార్యక్రమాలు డిఎన్ఎస్ న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో భువనగిరి మరియు పరిసర గ్రామాలలో మరిన్ని క్యాంపులు నిర్వహించాలని ప్రయత్నిస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన మెడిసిటీ హాస్పిటల్ డాక్టర్లకు, మా స్థానిక బీజేపీ కార్యకర్తలకు, డిఎన్ఎస్ న్యూస్ ఛానల్ రిపోర్టర్లకు అందరికి కూడా, ఈ విజయవంతం చేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. DNS news channel director Ranga Praveen.
Bharatiya Janata Party అదేవిధంగా ధర్మం న్యాయం సత్యం ఛానల్ వారు అదేవిధంగా మెడిసిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు 23వ వార్డు ఇందిరానగర్ నందు అందరికీ ఆర్థికంగా పరిస్థితులు మంచి లేకపోతే ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా మెడిసిటీ వారి సహకారంతో ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేసేసి అందరికీ కావాల్సినటువంటి మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ వందే మాతరానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా, అన్న మేము ఇక్కడ ఇప్పటి వరకు ఏదైతే ఎస్సీ కాలనీలలో చేస్తున్నామో అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా వారికి కావాల్సినటువంటి ఏవైతే మందులు ఉన్నాయో అవన్నీ ఇప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగానే ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలోనైనా ఇలాంటి ఇబ్బందులు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుండి వారికి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నా, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వారిని ఆదుకోవడంలో ముందుంటున్నారని చెప్పేసి తెలియడం చాలా సంతోషం. ఇదే విధంగా ఇంకా రానున్న కాలంలో ప్రతి వార్డులో కూడా ఈ విధంగానే వైద్య శిబిరాలు ఏర్పాటు చేసేసి అందరికీ అందుబాటులోగా ఉచిత వైద్యాన్ని తీసుకురావాలని చెప్పేసి సంకల్పంతో పనిచేస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు.
నగర్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిఎన్ఎస్ ఛానల్ సౌజన్యంతో ఈనాడు సేవా కార్యక్రమం భాగంగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంటుంది. డిఎన్ఎస్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వచ్ఛంద కార్యక్రమం అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమం గురించి, ప్రజల సేవ గురించి తప్పించే యువత భారతీయ జనతా పార్టీలో ఉండడం అందరికీ తెలిసిన సంగతి. అందరూ కూడా ఈ యొక్క హెల్త్ క్యాంపును సక్సెస్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, డిఎన్ఎస్ వారికి ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన, పట్టణ పార్టీ కమిటీ పక్షాన ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.